ప్రపంచ స్థాయి సాంకేతికతను రాష్ట్రానికి తీసుకువచ్చి యువతకు బంగారు భవిష్యత్తు అందించే దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి కృషి చేస్తున్నారని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి చెప్పారు. నూజివీడు త్రిబుల్ ఐటీలో శుక్రవారం మెగా జాబ్ మేళాను మంత్రి జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి విద్య, ఉద్యోగ, ఉపాధి కల్పనకు అత్యంత ప్రాధాన్యతనిస్తున్నారని అన్నారు. రానున్న ఐదు సంవత్సరాలలో రాష్ట్రంలోని ఇరవై లక్షల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, అంతేకాక ప్రతి ఇంటి నుండి ఒక పారిశ్రామికవేత్తను రూపొందించేలా ప్రత్యేక పారిశ్రామిక పాలసీని రూపొందిస్తున్నామని తెలిపారు. జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి మాట్లాడుతూ జిల్లాలో ఎనిమిది స్కిల్ హబ్లలో యువతకు నైపుణ్యాభివృద్ధితో శిక్షణ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని అన్నారు. స్వర్ణాంధ్ర కార్యాచరణ ప్రణాళికలో కూడా నైపుణ్యాభివృద్ధి, యువతకు ఉద్యోగ అవకాశాల కల్పనపై ప్రత్యేక స్థానం కల్పించామని అన్నారు. ఈ కార్యక్రమంలో Nuzvid sub collector Smaran Raj, triple I T V C Amarendra Kumar, D R D A project director Vijayaraju, skill development అధికారి జితేంద్ర కుమార్ ప్రభృతులు పాల్గొన్నారు. అనంతరం జాబ్ మేళాకు దరఖాస్తులు చేసుకుంటున్న అభ్యర్థులను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వారికి మరిన్ని హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు.
దాదాపు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు వివిధ సంక్షేమ పథకాల కింద ఈ రాష్ట్రంలోని దాదాపు అరవై డెబ్బై శాతం ప్రజలకు ఇచ్చామని చెప్పేసి ఇచ్చిన మాట కూడా వాస్తవం. నేను రాజకీయాల గురించి మాట్లాడతలేదు, దయచేసి. ఇచ్చారని చెప్పేసి గత ప్రభుత్వం చెప్తా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందినాయి. ఒకరికి లక్ష రూపాయలు, ఒకరికి రెండు లక్షల రూపాయలు, లేకపోతే ఒకరికి ఇంకెక్కువ తక్కువ రకరకాలుగా అందినాయి. పిల్లలకి ఫీజు రింబర్స్మెంట్ అటువంటివన్నీ కూడా ఇచ్చారు. కానీ గత ఎన్నికల్లో చరిత్రలో ఎన్నడూ లేని రిజల్ట్స్ ఇచ్చిన ప్రజల ఆకాంక్ష ఏమిటో మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకి ప్రభుత్వం ఆర్థికంగా సహాయం చేయాలని ఆశపడ పడతారు, దాంట్లో తప్పు లేదు కూడా. పేరుగాంచిన కంపెనీస్ అందరూ కూడా నూజివీడు ఒక ఒక దూర ప్రాంతం, మారుమూల ప్రాంతం అనలేదు కానీ దూర ప్రాంతం. మన జిల్లా కలెక్టర్ గారికి, ఈ రాజమండ్రి అటువంటి సెంటర్స్కి అయితే ఎవరైనా త్వరగా రావటానికి ఉత్సాహం చూపిస్తారు, ఎందుకంటే అన్ని వనరులు అన్ని వసతులు ఉంటాయి కాబట్టి. కానీ మా ఆహ్వానాన్ని, ప్రభుత్వం యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఇంత దూరం వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ చేస్తున్న వివిధ ఫ్యాక్టరీ లేకపోతే సాఫ్ట్వేర్ కంపెనీస్, ఇండస్ట్రీస్ వారందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ రాష్ట్రానికి ఒక మంచి భవిష్యత్తు, ఈ రాష్ట్రంలో పెరుగుతున్న యువతి యువకులకి బంగారు భవిష్యత్తు కల్పించే భరోసా ఈ ప్రజలు కోరుకునేది. తర్వాతే సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే సహాయాలు కానివ్వండి. ఎప్పుడైతే పిల్లలకి మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయగలదో ప్రభుత్వం, ఎప్పుడైతే రాష్ట్ర లేకపోతే ఏదో టాయిలెట్ కరో లేకపోతే రెండు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. మన ఏలూరు జిల్లాకి మంచి అధికార యంత్రాంగం ఉంది. అందరూ కూడా వెంటనే మన కలెక్టర్ గారు ఏది చెప్పినా కూడా వెంటనే స్పందించి, ఇప్పుడు నేను ఆమె గురించి చెప్తే ఆమె నా గురించి చెప్పి పొగుడుకున్నట్టు ఉంటుంది, కానీ వాస్తవాలు చెప్తా ఉన్నాను మీకు. కలెక్టర్స్ మన కలెక్టర్ గారు ఏ విషయం చెప్పినా కూడా వెంటనే స్పందించి సంబంధిత అధికారులతో మాట్లాడి, ఫలానా ఇది సార్ ప్రాబ్లం, ఇది ఇదైతే చేయగలము, ఇది చేయలేము, రెండు కరాఖండిగా చెప్పే మంచి అధికారి చెప్పేసి కూడా మీ అందరికీ మనం చేస్తాము. ఏదో.